ఏక్తా దివాస్ రన్ను Vikarabad పట్టణంలో నిర్వహించడం జరిగింది. Ennepalli Chaurasta నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు దాదాపు మూడు కిలోమీటర్ల రన్ నిర్వహించడం జరిగింది. ఈ రన్ లో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ Prateek Jain గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్షవర్ధన్ గారు, అడిషనల్ ఎస్పీ రాముల్ నాయక్ గారు అండ్ వివిధ rank police officers, D S Ps, inspectors, sub inspectors, అది కాకుండా walkers association Vikarabad morning walkers association వారు అండ్ విద్యార్థులు చాలా మంది స్కూల్ పాఠశాలల నుంచి వచ్చారు. అందరు కూడా దాదాపు ఏడు ఎనిమిది వందల మంది ఈ ఏక్తా దివాస్ రన్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. శ్రీ Sardar Vallabhbhai Patel గారి ఒక గొప్పతనం గురించి అందరికీ వివరించడం జరిగింది. సో ఆయన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా మనం ముద్దుగా పిలుచుకుంటాము. తను ఎంతో కష్టపడి దాదాపు ఐదు వందల అరవై ఐదు సామంత రాజ్యాలంటే కూడా మన భారతదేశంలో కలిపి ఈ రోజు భారతదేశం దాదాపు మనకు ఒక యునైటెడ్ గా చాలా శక్తివంత దేశంగా ఎదగడం జరిగింది. సో ఇదంతా తన కృషి. ఆ కృషిని మనం గుర్తించుకొని ఈ రోజు నూట యాభై ఒక జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి అండ్ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మాకు ఉత్తర్వులు ఉంది. సో ఆ సందర్భంగా ఈ రోజు ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మనకు దాదాపు ఇరవై పోలీస్ స్టేషన్ ఉన్నాయి. ఇరవై పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా ప్రతి ఒక్క చోట సబ్ ఇన్స్పెక్టర్, అక్కడ తహసీల్దార్ గారు అందరూ కలిసి ఈ రన్ నిర్వహించడం జరుగుతుంది ఘనంగా కూడా. సో ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారికి అండ్ అసిస్టెంట్ కలెక్టర్ గారికి, మా పోలీస్ సిబ్బంది అందరికీ, ఈ మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ, ప్లస్ ఈ స్కూల్ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు.